వెనక వెనక
Supply చేయమ్మా sir.
లేకండి కొంచెం అయ్యా
మేడం గారు రండి
Sir,
sir please కొంచెం సైడ్ ఇచ్చేస్తే sir అవుతుంది sir please please side ఇవ్వండి ప్లీజ్ సైడ్.
Kargil war participants ఒకసారి నిల్చోండి sir. Those who came here. Kargil
కూర్చోండి.
ఈరోజు twenty five years Kargil Vijay Diwas జరుపుకుంటున్నామండి. మన వేదికను అలంకరించిన మన నా నమస్కారం సార్. పాకిస్తాన్ మీద భారత్ సాధించిన విజయానికి ప్రతీకగా ప్రతి సంవత్సరము ట్వంటీ సిక్స్త్ జూలై ప్రతి సంవత్సరము కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఏంటి అంటే పర్వత శ్రేణుల మీద సార్ వాళ్ళు ఆక్రమించింది, వాళ్ళు ఇంక్లూడ్ అయింది కార్గిల్ అనే పర్వతం మీద వాళ్ళు మొత్తం అంతా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళంతా పైనుంచి navy, Indian navy and army మూడు కూడా సంయుక్తంగా కలిసి మూడు నెలలు అవిశ్రాంతంగా పోరాడి మే రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇరవై ఆరు జూలై తొంభై తొమ్మిది సార్ మూడు నెలలు అవిశ్రాంతంగా శ్రమించి సాధించారు సార్. ఈ రోజు ఇక్కడ మనం twenty five years silver jubilee function ని జరుపుకుంటున్నాం సార్. తరపు నుంచి వార్ డిజబుల్డ్ ఇద్దరు ఉన్నారు సార్. మన జిల్లా నుంచి వార్ డిజబుల్ సోల్జర్స్ ఇద్దరు ఉన్నారు సార్. వాళ్ళిద్దరికి సన్మాన మెంబర్స్ సార్. కార్గిల్ వార్ లో స్వయంగా వాళ్ళు పాల్గొన్న వాళ్ళు గారు is also one of the victim of. ఇక్కడ ఈ రోజు మనం ఈ ప్రోగ్రామ్ వచ్చాం సార్. ఈ కార్యక్రమానికి మన డెఫ్
And also the supporting war and మన వీరనారీస్ కూడా వచ్చారు. తర్వాత ఏమో battle injury, Kargil battle injury వచ్చారు. మేము పార్టిసిపెంట్స్, మా పార్టిసిపెంట్స్ ఈ రోజు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మనకి ఇక్కడ ప్రజెంట్ ఉండడం, వాళ్ళ ప్రెసెన్స్ తోని మనం సన్మానం చేసుకోవడం అంటే అది మన దేశానికి మనం ఇచ్చిన, మన సైనికులకి మనం ఇచ్చిన గౌరవం. మన డిస్ట్రిక్ట్ నుంచి చాలా మంది ఉన్నారు, చాలా మంది వీరమరణం కూడా చెందారు. అయితే అందరినీ మనం పిలిచి ఎంతమంది వీలైతే అంతమంది చేయాలని ఒక డిస్ట్రిక్ట్ డైరెక్టర్ గారు మన సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ గారు ఈ ప్రపోజల్ ఇది. ఈ ప్రపోజల్ ఏమిటంటే డిస్ట్రిక్ట్ వైజ్ గా చేసుకొని వాళ్ళకి సన్మానించాలని, వాళ్ళకి గుర్తించాలని, వాళ్ళ సేవలు గుర్తించాలని, వాళ్ళకి మన గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఏవేవైతే ఆథరైజ్డో అవి ఎక్కడన్నా స్ట్రక్ అయిపోతే అది క్లియర్ చేసుకొని వీలైనంత తొందరగా వాళ్ళకి ఇవ్వాలని ఒక ఉద్దేశం. అయితే ఈ రోజు మనం అంతా ఇక్కడ చేయడం చాలా చాలా thanks sir. We will
side అవ్వండి, కొద్ది సైడ్ బాబు.
ఈరోజు ఇరవై ఆరు July, okay, silver Jubilee Vijay Kargil Vijay Diwas మనం ఈరోజు చాలా గౌరవంగా చాలా గౌరవంగా మనం మనం సెలబ్రేట్ చేస్తాం.
నిలబడండి, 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 వెనక లాస్ట్ నిలబడండి.
అది అంతా మీ వల్లనే, మీ అందరూ చేసిన ఆ రోజు కష్టపడారు, చాలా కష్టపడారు. మేడం గారు చెప్పినట్టు it was not a simple fight, it was not a simple event, it was not a not a simple victory. Okay, మీరు అందరూ చాలా బాగా కష్టపడి
అని కొంచెం వెనక
Babu.
with utmost training, with utmost sincerity, with great national pride మనం ఇండియాలో పాకిస్తాన్ నుంచి ఏదైనా కార్గిల్ పాయింట్ పాకిస్తాన్ వైపు వెళ్ళింది, అది మళ్ళీ మన మన వైపు తీసుకోవడం చాలా చాలా సంతోషం ఆ రోజు. దీని తర్వాత ఇక్కడ ఇద్దరు కార్గిల్ డిసేబుల్డ్ పర్సన్స్, అలాగే కొన్ని కార్గిల్ వార్ విడోస్ కూడా ఇక్కడ ఉన్నారు. బహుశా అందరికీ న్యాయం జరగలేదు, బహుశా అందరికీ న్యాయం జరగలేదు. ఫైల్స్ కొన్ని కలెక్టరేట్లో పెండింగ్ ఉన్నాయి, కొన్ని గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఖచ్చితంగా ఎక్కడైనా ఇష్యూ ఉంటే, ఖచ్చితంగా ఎక్కడైనా ఈ అపాయింట్మెంట్ కానీ, తర్వాత ఎక్కడైనా బెనిఫిట్స్ కానీ ఎక్కడైనా ఇష్యూ ఉంటే దయచేసి ప్లీజ్ మన డిస్ట్రిక్ట్ సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా నా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా we will will take care of all the issue. నాకు తెలిసి ఇప్పటి వరకు శ్రీకాకుళం జిల్లా అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడి నుంచినే మన ఇండియన్ ఆర్మీ కానీ, ఇండియన్ నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ చాలా చాలా ఎక్కువ పర్సనల్ మన ఆర్మీకి అంటే ఆ ఫోర్సెస్ కి వెళ్ళడం జరుగుతుంది. ఈ పాటికి ఒక దాదాపు seven thousand five hundred serving person ఉన్నారు. ఇది కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ విడోస్ విడోస్ కూడా ఉన్నారు. సో కాబట్టి very important topic for district administration, district Sainik welfare చాలా ఇంపార్టెంట్ టాపిక్ మన కోసం. ఏదైనా ఇష్యూ ఉంటే దయచేసి ప్లీజ్ మన దృష్టికి తీసుకోరండి. ఇది కాకుండా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ లో అలాగే డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ లో మీరు కూడా అందరూ భాగస్వామ్యం ఉండాలి, రావాలి. మీ నుంచి కూడా మీ నుంచి కూడా ఐడియాస్ రావాలి. ఇంకా మన ఉన్నత స్థాయిలో ఫోర్సెస్ లోని ఉన్నత స్థాయిలో మన నుంచి ఈ ఆ, ఆ, మన యంగ్స్టర్స్ కానీ వెళ్ళాలి అంటే ఇంకా మనం ఏం చేయవచ్చు? వాళ్ళ కోసం స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఉండొచ్చు, లేకపోతే లైబ్రరీ ఫెసిలిటీస్ ఉండొచ్చు, ఇంకా ఈ సెషన్స్, కౌన్సిలింగ్ సెషన్స్ ఉండొచ్చు. ఇంకా మనం ఏం బాగా మనం చేయొచ్చు ఆల్ the youngsters కోసం, so that they can go to much higher level in the forces. అదే దయచేసి మీరు నుంచి కూడా నాకు ఐడియాస్ వస్తే, అంటే obviously district Sainik welfare officer ద్వారా ఐడియా వస్తే మనం ఆ, ఖచ్చితంగా దీని మీద ఒక ఆ, ఒక సమీక్ష తీసుకొని దీని మీద కూడా మనం ఇంప్లిమెంటేషన్ కి మనం ముందుగా వెళ్ళొచ్చు. సో కాబట్టి we are all together. మరి ఒకసారి చాలా గర్వంగా ఉంది. చాలా అంటే ఆ రోజు నేను I think I was in class class eight class ninth నేను ఉన్నాను. సో మొత్తం ఇండియా ఎలా ఎలా ఫీల్ అయింది అంటే ఇప్పుడు కూడా I still remember that feeling. Okay, మనం కార్గిల్ విజయ్ దివస్ నిజంగా చాలా గౌరవంగా ఉంది. అండ్ మీ అందరితో పాటు నేను కూడా ఇక్కడ ఉన్నాను కాబట్టి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నా ఈ కార్యక్రమంకి నాకు చీఫ్ గెస్ట్ గా పిలిచినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you. నాకు కొంచెం తక్కువ టైం ఉంది కాబట్టి నేను కొంచెం వెళ్ళాల్సి ఉంటుంది.
One minute, one minute.